ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కడప జిల్లా సమస్యల మీద దృష్టి పెట్టండి విజయజ్యోతి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరాభవన్లో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎన్డీ విజయజ్యోతి మాట్లాడుతూ ఒకవైపు కడప జిల్లాలో మహానాడు నిర్వహిస్తూ మరొకవైపు టీడీపీ కడప జిల్లాకు అన్యాయం చేస్తోందని విజయజ్యోతి ధ్వజమెత్తారు జిల్లాలో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయని ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం సగిలెరు ప్రాజెక్ట్ ద్వారా బద్వేల్ చెరువుకు నీరు చేరేలా ఏర్పాట్లు చేయాలి సోమశిల లిఫ్ట్ ప్రాజెక్ట్ ద్వారా వన్ టీఎంసీ నీరు బద్వేల్ చెరువుకు అందించాలి బద్వేల్లో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలి పోరు మామిళ్ల ప్రధాన రోడ్లు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలి కలసపాడు రాచేరు అభివృద్ధి చేయాలి టి సల్లగిరిగేలలో ఉన్న జిల్లా హరిజన డెవలప్మెంట్ కార్పొరేషన్ మిగులు భూములలో పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించాలి కాసిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రంలో కట్టడాలు కూటమి ప్రభుత్వం కూల్చివేసిన స్థలంలో భక్తుల మనోభావాలకి దెబ్బ తినకుండా త్వరగా పునర్నిర్మాణం చేయాలి మహానాడు సందర్భంగా రేపు నుంచి కడప జిల్లాలో ఉన్నటువంటి సందర్భంలో మన కడప జిల్లా కావాల్సినటువంటి ఏమేమైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ మీ ద్వారా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందరం చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మహానాడు కార్యక్రమం మన కడప జిల్లాలో రేపటి నుంచి మూడు రోజులు జరుపుతూ ఉన్నారు ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు మొత్తం మన గవర్నమెంట్ అధికారంలో ఉన్నవారు మొత్తం ఇక్కడ కడప జిల్లాకు రావడం జరుగుతూ ఉంది సంతోషమే మన కడప జిల్లా అంతా తోరణాలతో శోభాయమానంగా అలంకరించబడింది స్వాగతిస్తూ ఉన్నాం కానీ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం వినవించుకుంటా ఉన్నాం కడప జిల్లా వాసుల కోసం మీరు ఏం చేయదలిచినారు ఇక్కడ మహానాడులో ఈ కడప జిల్లా వాళ్ళ యొక్క వారి వాసుల యొక్క అభివృద్ధి కోసం రాయలసీమ వారి యొక్క అభివృద్ధి కోసం కొన్ని తీర్మానాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున మేము కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి వాటిని అమలు చేయాలని ఈ మహానాడులో తీర్మానించాలని మేము అడుగుతా ఉన్నాం మొదటిగా రెండు సార్లుగా శంకుస్థాపన చేసి పోస్ట్ పోన్ చేసినటువంటి జమ్మలవడు ప్రాంతంలో ఉన్నటువంటి కడప జిల్లాలో మన విభజన చట్టంలో రూపొందించబడినటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ఏం చేస్తూ ఉన్నారు ఎప్పుడు దాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు ఇక్కడున్న ప్రజల క్షేమం కోసము కడప జిల్లా అభివృద్ధి కోసము ముఖ్యమైనది ఒక పరిశ్రమ కాబట్టి దాని గురించి తీర్మానం ఈ మహానాడులో చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ ఉన్నాం అంతేకాకుండా ఇప్పుడు మా ఇది వివిధ నియోజకవర్గాల్లో ఈ కడప జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి వాటిని వల్ల జనాలకు ఎవరైతే మీరు అభివృద్ధి చేస్తారని ఎంతో ఆశతో ఓట్లు వేసిన జనాల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఈ మహానాడులో మేము తీర్మానం చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం ముఖ్యంగా ఇప్పుడు కడపకు సంబంధించి అయితే ఈ మధ్య కాలంలో కడప రాజంపేట మధ్య ఐటీ కారిడే కారిడార్ను అభివృద్ధి చేయాలి అది పెండింగ్లో ఉంది ఇంకోటి ముఖ్యంగా కడప రాజంపేట కోడూరు రేణుకుంట జాతీయ రహదారి అది చాలా భయంకరంగా ఉంది ఎన్నో యాక్సిడెంట్లు ఎన్నో వందల మంది చనిపోతూ ఉన్నారు అది ఇమీడియట్గా ఆ పనులు మొదలుపెట్టి ఆ ప్రజల సౌకర్యం ప్రజల యొక్క ప్రాణాలు రక్షించేదానికి ఆ పని ముఖ్యంగా దాన్ని ఫస్టు లైన్లో తీసుకొని చేయాలని కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా ఇప్పుడు కడప నుంచి మనకు విమాన సర్వీసులు ఉన్నాయి కానీ నైట్ టైం ల్యాండింగ్ లేదు అది ఒకటి ముంబై ఢిల్లీ బెంగళూరు వరకు విమాన సర్వీసులు ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత కేంద్రం ప్రభుత్వం ఉప్పర్తి పారిశ్రామిక వాడకు రెండు వందల యాభై కోట్లతో ఎంఎస్ఎంబి టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేస్తారు కానీ దీన్ని ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వము అమరావతికి తరలించాలని జీవో జారీ చేసి తిరిగి దాన్ని పెండింగ్లో పడిన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ కొబ్బరిత యొక్క పారిశ్రామిక వాడను ఇక్కడే ఉంచాలని ఇక్కడ ప్రజల ప్రజల యొక్క ఉపయోగార్థం వారి యొక్క ఉపాధి కల్పించుకోవడానికి అందులో వెనుకబడిన ప్రాంతం దాని గురించి ఆలోచన చేసి ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఇక్కడ నుంచి తొలగించకుండా ఇక్కడనే కంటిన్యూ చేస్తూ దానికి రావాల్సిన ఫంక్షన్ రిలీజ్ చేయాలని కోరుకుంటా తర్వాత ఇంకొకటి ఈ కడప రాయచోటి మదనపల్లి బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గం రాష్ట్ర ప్రభుత్వం ఫండింగ్ మ్యాచింగ్ గ్రాండ్ రావడం కారణంగా నిలిచిపోయింది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ ఫండ్స్ ఇచ్చి శాంక్షన్ చేసి దాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం కడప వరకు అది ఇంకొకటి బతివేలు విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే సోమశిల బ్యాక్ వాటర్ను లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక టీఎంసీ నీళ్లు బద్వేల్ చెరువుకు తరలించాలని అప్పుడే శాంక్షన్ అయింది కానీ అది అట్లే పెండింగ్గా ఉంది దాన్ని కొనసాగించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే రైతన్నలు ఎంత కష్టంలో ఉన్నారో అందరికి తెలిసిందే అన్నిట్లో కరువు మండలాల్లో కూడా ఒకటి కూడా ప్రకటించలేదు కరువు బద్వేల్ ప్రాంతంలో ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో వారిని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత సగలేరు ప్రాజెక్టు ద్వారా బ్యాక్ వాటర్ ద్వారా బద్వేల్ చెరువుకు నీళ్ళు అందేలా చేయాలని కోరుకుంటా ఉన్నాం ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే ఎంతోమంది యువత ఉపాధి లేకున్నారు అదే బద్వేల్ ప్రాంతంలో టీ సల్లగిరి గల ప్రాంతంలో ఏడు వందల ఎకరాలు జెడ్ ల్యాండ్స్ ఉన్నాయి నిరుపయోగంగా పడి ఉన్నాయి అందులో ఏదైనా ఒక ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేస్తే ఎంతోమంది యువతకు ఎక్కడెక్కడో పరిగెత్తి బెంగళూరు హైదరాబాదు కోయట్టు ఎక్కడెక్కడో పరిగెత్తి ఉపాధి కోసం పరిగెత్తి వాళ్ళ ప్రాణాలు కోరుకుతా ఉన్నారు అక్కడ ఉండే వాళ్ళకి ఉపాధి ఏర్పాటైతుంది ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని శాంక్షన్ చేయాలని కోరుకుంటా ఉన్నాం ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే పూర్వమామిలలో మార్గాపురం నుంచి నర్సింపల్లె వరకు రోడ్డు ఎప్పుడు వైసీపీ హయాంలో ఇరవై ఐదు కోట్లతో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద శాంక్షన్ చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు అది అట్లే పెండింగ్లో ఉంది ప్రయాణికులు కానీ ప్రజలు కానీ ఎంత ఇబ్బంది ఉన్నారంటే ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి వర్షం వస్తే అసలు అక్కడ నుంచి రాలేని పరిస్థితి గుంతలు ఏర్పడి తర్వాత కాలం వస్తే డస్ట్ దాంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలని కోరుకుంటున్నాం తర్వాత కమలాపురం నియోజకవర్గానికి వస్తే రామచంద్రాపురం కాజుపేట కొత్తగా రహదారిని కృష్ణపట్నం ఫోర్టుకు బైపాస్ రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత మైదుకూరు నియోజకవర్గంలో ఇప్పుడు రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళ వాళ్ళు పండించిన కూరగాయలు వాటి ధరలు లేనప్పుడు తర్వాత వాటిని నష్టానికి అమ్ముకోకుండా ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో అదే కోస్తా ప్రాంతంలో అయితే స్టోరేజ్లు ఉన్నాయి కానీ ఇక్కడ లేవు కాబట్టి కూరగాయలకు ఒకటి